Please share and subscribe for more updates. One like, please. కర్ణాటకలోని కొప్పల్ జిల్లాలోని మోరనాల గ్రామానికి చెందిన భీమవ్వ దొడ్డబాలప్ప సిల్లెక్యతార అనే 96 ఏళ్ల తోలుబొమ్మ కళాకారిణి కర్ణాటక సాంప్రదాయ నీడ తోలుబొమ్మలాట కళారూపమైన తొగలు గొంబెయాటకు జీవితాంతం అంకిత భావంతో పేరుగాంచింది. ముఖ్య విషయాలు: పద్మశ్రీ అవార్డు గ్రహీత, 2025. కళకు, ముఖ్యంగా తొగలు బొంబెయాటను సంరక్షించడంలో మరియు ప్రోత్సహించడంలో ఆమె చేసిన అసాధారణ కృషికి భారతదేశ అత్యున్నత పౌర పురస్కారాలలో ఒకటైన పద్మశ్రీతో సత్కరించబడింది. సాంస్కృతిక టార్చ్ బేరర్: భీమవ్వ ఒక శతాబ్దానికి పైగా ఈ తోలుబొమ్మలాట సంప్రదాయాన్ని కాపాడిన కుటుంబం నుండి వచ్చింది. రామాయణం మరియు మహాభారతం వంటి ఇతిహాసాలను నీడ తోలుబొమ్మల ద్వారా ప్రదర్శిస్తుంది. వారసత్వం మరియు శిక్షణ: యువతరాలకు శిక్షణ ఇవ్వడంలో, ఈ పురాతన కళారూపం యొక్క మనుగడ మరియు నిరంతర ఔచిత్యాన్ని నిర్ధారించడంలో ఆమె కీలక పాత్ర పోషించింది. గుర్తింపు: గ్రామీణ మరియు జానపద కళలను సజీవంగా ఉంచడంలో ఆమె అవిశ్రాంత కృషికి ప్రేరణ మరియు ఆదర్శంగా కర్ణాటక ముఖ్యమంత్రి మరియు సాంస్కృతిక నాయకులు ప్రశంసించారు. ప్రభావం: 96 సంవత్సరాల వయసులో భీమవ్వ సిల్లెక్యతారకు పద్మశ్రీ అవార్డు దక్కడం కర్ణాటక గొప్ప సాంస్కృతిక వారసత్వానికి సజీవ చిహ్నంగా ఆమె హోదాను మరియు సాంప్రదాయ కళల పట్ల ఆమెకున్న అచంచలమైన నిబద్ధతను హైలైట్ చేస్తుంది.